హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ క్యాబేజీ చెక్కలు. దీనిని ఈ విధంగా చేసినట్లయితే చాలా తక్కువ ఆయిల్ని పీల్చేస్తాయి. సోడా వేయకుండా క్రిస్పీగా రావాలంటే ఈ వీడియోనైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్గా చూసేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ క్యాబేజీ చెక్కల తయారీ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. క్యాబేజీ చెక్కల తయారీకి ఒక నాలుగు ఉల్లిపాయల్ని తీసుకోవాలి, రెండు కరివేపాకు రెబ్బల్ని, ఒకటి క్యాబేజీని, అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని తీసుకోవాలి. వీటన్నింటినీ వాష్ చేసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీనిలోకి సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పొరలు పొరలుగా ఉంటాయి కదా, ఇవన్నీ సపరేట్ అయ్యేలాగా ఇలా చేత్తో కలిపినట్లయితే అన్నీ ఒకదానితో ఒకటి విడిపోతాయి. ఇలా అన్నింటినీ సెపరేట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అన్నీ బయటకు వచ్చేంత వరకు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న క్యాబేజీ తురుముని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ క్యాబేజీ తురుముని మరీ పొడుగ్గా కాకుండా మీడియం సైజులోకి కట్ చేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయలకి ఒక కప్పు క్యాబేజీ తురుముని తీసుకోవాలి. అలాగే ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. మూడు నాలుగు పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కరివేపాకు రెబ్బల్ని సన్నగా కట్ చేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకొని పావు టీ స్పూన్ జీలకర్రని, పావు టీ స్పూన్ పసుపుని, హాఫ్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేంత వరకు దీనిని ఒక రెండు మూడు నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు పచ్చి ధనియాలని తీసుకొని ఇలా చేత్తో నలిపి వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఈ రెసిపీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. దీనిలో సోడా వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఈజీగా ఈ రెసిపీని చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఉప్పు కారం మొత్తం ఉల్లిపాయలకి క్యాబేజీకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు తీసుకున్న మైదా పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలకి క్యాబేజీకి మొత్తం ఈ పిండి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మైదా పిండి మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి పిండి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇలా క్యాబేజీకి ఉల్లిపాయలకి సరిపడేంతగా ఉంటే సరిపోతుంది. ఇలా అంత పిండిని వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక మూడు నాలుగు నిమిషాలు మిక్స్ చేసుకొని మొత్తం కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీని అప్పటికప్పుడే చేసుకోవచ్చు. దీనిలోకి చట్నీ చేయాల్సిన అవసరం లేదు. ఇలా కొద్దిగా మైదా పిండి వేసుకొని చేసినట్లయితే చాలా క్రిస్పీగా వస్తాయి, ఎక్కువ ఆయిల్ని పీల్చకుండా ఉంటాయి. ఇలా ఐదు నిమిషాలు కలిపి పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చేత్తో కొద్దిగా పిండి ముద్దని తీసుకొని ఒక వేలితో ఇలా స్ప్రెడ్ చేస్తే కొద్దిగా చెక్కలాగా వస్తుంది కదా, దీన్ని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడు ఒక చేతి పైన కొద్దిగా ఆయిల్ని రాసుకొని కొద్దిగా పిండి ముద్దని పెట్టుకొని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మనకి నచ్చిన సైజులో వేసుకోవచ్చు. పెద్దగా కావాలి అనుకుంటే పెద్దగా కూడా వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న సైజులో చేసుకొని వేసుకుంటున్నాను. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా తక్కువ ఆయిల్ని పీల్చుకుంటాయి. ఈజీగా చేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాల్లో దీనిని ఈజీగా చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పుతూ కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా మంచి రంగులోకి వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా రంగు మారిన తర్వాత లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత వీటిని ఆయిల్ లేకుండా తీసి వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని ఈ విధంగా చేసినట్లయితే చాలా టేస్టీగా యమ్మీగా వస్తాయి. దీనిలోకి బియ్యం పిండి కూడా వేయాల్సిన అవసరం ఏమీ లేదు. చాలా తక్కువ పిండితోనే క్రిస్పీగా క్యాబేజీ చెక్కల్ని రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటాయి. ఇలా సోడా లేకుండా చాలా తక్కువ నూనె పీల్చుకునే క్యాబేజీ చెక్కలు రెడీ అయినట్లే. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.